నమస్తే, welcome to NHTV. నేను మణిశ్రీ. Lifology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఈ కార్యక్రమంలో చర్చించుకునే అంశం ఊహాజనిక బానిసత్వం. దీని గురించి చర్చించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే.
నమస్తే అమ్మా.
ఊహాజనిక బానిసత్వం అంటే ఏంటి సార్?
చాలా బానిసత్వము అంటే ఎవరి కిందైనా పనిచేస్తే మామూలుగా బానిసత్వంలో ఉంటుంది, వాడు చెప్పింది చేయాలి. బానిసత్వం అంటే అదే కదా, మనకు నచ్చకపోయినా వాళ్ళు ఏది చెప్తే అది చేయడమే బానిసత్వం. మన మైండ్లో కొన్ని మనం తయారు చేసుకుని అది ఎలా చెప్తే అలా ఆడుతుంటాం. ప్రపంచంలో 99% ఇదే బానిసత్వంలో బతుకుతున్నారు. సో మనం ఈ టాపిక్ మాట్లాడుకునేటప్పుడు చాలామంది కనెక్ట్ అవుతారు. కొంతమంది బయట పడతారు, కొంతమంది బయట పడకపోవచ్చు. కానీ మన మనసులో ఉండే ఆలోచనలు మనము తయారు చేసుకుని అలా అవుతుందేమో అనే ఒక ఆలోచనలో వాటి కింద మనం బానిసత్వంలో బ్రతుకుతుంటాం. ఇది రియాలిటీ, ఇది అర్థం చేసుకోవాలి. అందుకే నేను ఊహాజనిక బానిసత్వం, the imaginatory slavery, మనకి మనమే ఆలోచించుకుని ఏదో తయారు చేసుకుని ఆ ఫిలాసఫీని గట్టిగా నమ్మేసి దాని కింద బానిసుల్లాగా ఇంకా దాని నుంచి మారలేక అందులోనే బ్రతికేస్తుంటాం. సో ఇది తొందరగా బయటపడాల్సిన అంశం. ఒకసారి దీన్ని దాటి బయటపడితే రియలైజేషన్, అయ్యో ఇన్ని రోజులు నేను అన్నెసెసరీగా ఒక ఆలోచనకి సఫర్ అయ్యానా, 10 ఏళ్ల క్రితం మా ఫ్యామిలీలో గొడవలు జరిగాయి, వాడు నన్ను అంత మాట అన్నాడు, ఇప్పటిదాకా నేను వాడితో మాట్లాడలేదు అంటారు. ఊహాజనిక బానిసత్వం. ఒకరోజు ఎవరికైనా బ్యాడ్ మూడ్ రావచ్చు, ఒక బ్యాడ్ ఎపిసోడ్ అవ్వచ్చు, వాడు చెడ్డవాడు అయ్యి ఉండొచ్చు, వాడు నిన్ను అనుండొచ్చు. ఆ మాట నీ మైండ్లో నిన్ను ఆడిస్తోంది, నువ్వు ఎలా అయిపోవాలో, నువ్వు ఎలా చెడ్డవాడిగా మిగిలిపోవాలో, ఒక కుటుంబాన్ని వెలివేసే అంత కర్కోటకంగా నువ్వు తయారవ్వగలవు అని నీ ఆ థాట్ నిన్నంత మాట అంటాడా అనే ఒక ఆలోచన నిన్ను బానిసగా మార్చేస్తుంది. ఆలోచన దాటిపోలేవు. నేనెందుకు తగ్గాలండి, నాకేం అవసరం అండి అని నీ ఆలోచన నిన్ను ఒక బానిసగా మార్చి దానికి కట్టేసి ఉంచింది. దాన్ని దాటి బయటకు రాలేవు. ఒక గొలుసుతో కట్టేస్తే ఎలా బానిసగా ఉంటామో అలాగా మన ఆలోచనకు అంటుకుపోయి you became బానిస. అలా కోపానికి కొంతమంది బానిస అవుతారు, కొంతమంది వేరే వేరే అలవాట్లకు బానిస అవుతారు, కొంతమంది ఆపోజిట్ జెండర్ కోసం బానిస అవుతారు, కొంతమంది ప్రేమ అనే పేరు చెప్పుకుని బానిస అవుతారు, కొంతమంది ఫోన్లకి బానిస అవుతారు. ఇలాగా ఊహల్లో బ్రతికే బానిసత్వం ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. మనం మాట్లాడుకుంటూ పోతే బోలెడన్ని విషయాలు చెప్తాను ఈరోజు, అందరికీ ఉపయోగపడుతుందని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి దాటి బయటకు వస్తే, ఆ ఊహాజనిక బానిసత్వం నుంచి నేను బయటపడాలి అని ఫిక్స్ అయితే ఒక్క రోజులో మాయమైపోతుంది. ఇంకా ఏ వృక్షము, బోధి వృక్షం కూడా అవసరం ఉండదు, ఎన్లైటన్మెంట్ వచ్చేస్తుంది అనే అంత ఇంపార్టెంట్ కాన్సెప్ట్.
అంటే ఇప్పుడు ఈ ఊహాజనిక బానిసత్వంలోనే బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారు, ఇది ఒక రకంగా ఒక మనిషి వెనకబడతానానికి కారణం అని చెప్పచ్చా?
కంపల్సరీగా ఎంత అంటే మనకి ల్యాండ్ కబ్జాలు చేసినట్టు కొంతమంది బ్రెయిన్ని కబ్జా చేసేస్తాయి ఈ ఆలోచనలు. వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారు, నేను అలా చేస్తే మా వాళ్ళు ఏమైనా అంటారా, అక్కడ ఏదైనా ప్రాబ్లం అవుతుందా, ఇలా ఆలోచించి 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 ఆలోచనలోనే ఉండిపోయి ఆ ఆలోచనలను దాటి బయటికి రాలేక, అలా అవ్వదు, అవ్వకపోవచ్చు, అలా జరగకపోవచ్చు, నేను మారచ్చు, నేను మాట్లాడచ్చు, నేను కమ్యూనికేట్ చేయొచ్చు, వాళ్ళు ఏమైనా అంటే అనుకుంటే నేను చెప్పచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, లేకపోతే అలా అనుకుంటే అనుకోని అనే ఆలోచనని రానివ్వదు బయటికి. ఒక బానిస ఎలా బ్రతుకుతాడో, అమ్మో నేను వాడికి ఎదురు చెప్తే నన్ను ఏమైనా చేసేస్తాడేమో అనే ఎలా అయితే బానిసత్వంలో ఉండిపోతామో, అలాగ నా ఆలోచనని నేను మార్చుకోలేనేమో, నాకు కుక్క అంటే భయం అండి అన్నాడు, వాడికి ఎంత చెప్పు. ఒకళ్ళకి ఎలివేటర్ అంటే భయం, లిఫ్ట్ ఎక్కాలంటే భయం, ఆ లిఫ్ట్ ఇలా క్లోజ్డ్ స్పేస్లో ఉండిపోయినట్టు ఉంటుంది, నాకు భయం వేస్తుందండి అంటారు. ఎందుకు లిఫ్ట్లో ఇన్ని కోట్ల మంది వెళ్తుంటారు, ఇన్ని రోజులుగా లిఫ్ట్ నడుస్తూనే ఉంది, అయినా నీ ఆలోచన ధారణ నిన్ను లిఫ్ట్ ఎక్కితే నువ్వు అందులో ఇరుక్కుపోయి నీకు ఊపిరాడదేమో అనే ఒక భయము ఊహించుకున్నదేగా. ఎక్కడా లిఫ్ట్లో ఎవరు లిఫ్ట్ ఎక్కగానే చనిపోయిన వాళ్ళు లేరు కదా. అయినప్పటికీ ఆ ఒక్క ఆలోచన బానిసత్వం చేస్తుంది. అలాగే నేను ఇప్పుడు ఇలా అంటే వాళ్ళు ఏమనుకుంటారో, కుటుంబంలో నా పరువు ఏమవుతుందండి అనేవాళ్ళు ఎంతోమంది పిల్లల్ని టార్చర్ చేసేవాళ్ళు ఉన్నారు. నువ్వు సరిగ్గా చదువుకోకపోతే కుటుంబం నా పరువు ఏమైపోతుంది, నిన్ను ఇంత అనుకున్నాను నా పరువు ఏమైపోతుంది, ఇలాగే ఎంతోమంది ఉన్నారు. కేవలము ఎవడో అనుకుంటాడేమో ఆ పరువు అనే ఊహతో, నిజంగా చేసేదేం లేదు వాళ్ళకి. నిజంగా అది వచ్చినా ఆ ఫ్యామిలీ మెంబర్సో లేదా కుటుంబ సభ్యులో లేకపోతే రిలేటివ్సో వీడిని పొగిడి అందలం ఎక్కించరు, ఓహో అంటారు, వెనక్కి వెళ్ళి ఏడుస్తారు. అలాంటి వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం మనం ఊహించుకుంటూ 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 భయపడతారు. నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది, బాధేస్తుంది. ఒక్క ఆలోచనని పట్టుకుని పట్టుకుని ఎలా వేళ్లాడుతున్నారు, ఆ ఆలోచన కింద నొక్కుకుపోయి ఎలా బ్రతుకుతున్నారు. అండ్ ఇది వెరీ సింపుల్. ఆలోచన ఎక్కడొచ్చింది? నీ మైండ్లో వచ్చింది. ఆలోచన ఎవరు మార్చచ్చు? నువ్వే మార్చచ్చు. ఆలోచన ఎలా మార్చాలి? ఒక్కసారి ఇంకో ఆలోచన వేసి మార్చాలి. సింపుల్ లాజిక్. దీనిలో అసలు కొత్త విషయం లేదు, దీనికి ఏ సాధనలు అవసరం లేదు, దీనికి ఏ థెరపీలు అవసరం లేదు, దీనికి మందులు అవసరం లేదు. నీ ఆలోచన. నా ఫాదర్ నన్ను రోజు కొట్టేవాడు చిన్నప్పుడు, చైల్డ్హుడ్ ట్రామా, ఇదో కొత్త పదం బాగా రుద్దుతున్నారు. చిన్నప్పుడు జరిగిన, నా చిన్నప్పుడు మా నాన్న ఎలా కొట్టేవాడు తెలుసా అండి, మా అమ్మని ఎలా టార్చర్ పెట్టేవాడు తెలుసా అండి అని ఇప్పటికీ ఆ టార్చర్ని అనుభవిస్తున్నారు. నువ్వు చిన్నప్పుడు మీ నాన్న బ్యాడ్గా బిహేవ్ చేశాడు, మీ అమ్మతో రూడ్గా బిహేవ్ చేశాడు, వెరీ గుడ్, అయిపోయింది. దాన్ని ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నావు అంటే ఎంత బ్యాడ్.
ఇప్పటిదాకా నువ్వు అది తలుచుకుని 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 నువ్వు గిల్టీలోకి వెళ్ళిపోయి, నువ్వు లోపల ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి నీ జీవితాన్ని, అంత సీన్ లేదు. అవి ఓన్లీ సినిమాలకే. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివంతా సినిమాల్లో డైలాగులకి అక్కడి నుంచి నువ్వు ఎదిగి బయటకు వస్తే గొప్పవాడిగా సినిమాల్లో. నువ్వు నిజంగా ఇదంతా దాటి బయటకు వచ్చినా నిన్ను ఎవ్వడు మెచ్చుకునేవాడు లేడు ఇక్కడ. ఎవరి కోసమో బ్రతకకూడదు. ఇది నువ్వు ఇమాజిన్ చేసుకుంటూ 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 ఉన్న బానిసత్వం. You are constantly ఆ థ్రెట్లో ఉంటున్నారు. అండ్ అది దాటి బయటకు వస్తే అంత సీన్ లేదు, ఎవ్వడికి ఫరక్ పడలేదు అని తెలుస్తుంది. ఆ నలుగురిని సాటిస్ఫై చేయడం కోసం, ఆ ఐదుగురిని సాటిస్ఫై చేయడం కోసం జీవితాంతం బ్రతుకుతూ ఉంటాం, which is so wrong. మనకి ఇది మన దాంట్లో ప్రతి పుస్తకంలో రాశారు ఇది. దట్ నువ్వు ఎవరి కోసమో కాదు, ఒక ధర్మం ఉంటుంది, ఆ ధర్మం కోసం బ్రతుకు. మిగతా వాటిని వేటిని పట్టించుకోవద్దు. మిగతా వాటిలో నీకు మంచి ఉందా, తీసుకోవాలనిపిస్తుంది తీసుకోవాలి, పక్కన జరగాలి. దాన్ని నీకు పదే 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 నీ మైండ్లో తిప్పుకోవద్దు. ఏదైనా సరే పదే పదే మైండ్లో తిరుగుతుందంటే అది విషం. ఏదైనా సరే నీకు షుగర్ తినగానే బ్లడ్లోకి 15 minutesలో అబ్జార్బ్ అయిపోగానే వెంటనే అది మళ్ళీ నార్మల్సీకి వచ్చేయాలి, లెవెల్ తగ్గించేయాలి. ఇన్సులిన్ వచ్చి షుగర్ అదే బ్లడ్లో తిరుగుతుందంటే షుగర్ వ్యాధి వచ్చినట్టు కదా. అలాగే ఒక ఆలోచన నీకు వస్తుంది, ఎవడన్నా తప్పు మాట అంటే బాధ వేస్తుంది, వెయ్యగానే కాసేపు ఉంటుంది, వెళ్ళిపోవాలి, న్యాచురల్ ప్రాసెస్. కానీ కొంతమంది అలాగ ఉంచుకుంటారు. షుగర్ ఎలా అయితే బ్లడ్లో ఉండిపోతుందో, షుగర్ డయాబెటిక్ అయిపోయినట్టు నీ మైండ్లో ఒక థాట్ అలాగే తిరుగుతుందంటే అది నువ్వు డయాబెటిక్ అయిపోతావు, థాట్ డయాబెటిక్ అయిపోతావు.
ఓకే.
అందుకని అది ఉండకూడదు. ఒకసారి గ్లూకోజ్ పెరగగానే నీకు ఇన్సులిన్ ఎలా అయితే వచ్చి దాన్ని లోవర్ చేస్తుందో, అలాగే నీకు ఏదైనా థాట్, నెగిటివ్ థాట్ పదే పదే వస్తుంది, వాళ్ళు ఇలా అన్నారు ఇలా అన్నారు ఇలా అన్నారు అనగానే నీకు ఇంకో థాట్ వచ్చి దాన్ని సప్రెస్ చేయాలి. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇన్సులిన్ లాంటి థాట్స్ నీ దగ్గర రెడీ ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది అక్కడ ఇరుక్కుపోతారు, ఆ టేప్ రికార్డర్ ప్లే అవుతూ ఉంటుంది. అండ్ నీకు అథారిటీ ఉంది, డబ్బు ఉంది, వాళ్ళ మీద పగ తీర్చుకుంటావు.
ఓకే.
నీకు అథారిటీ లేదు, డబ్బు లేదు, డిప్రెషన్లోకి వెళ్తావు.
ఓకే.
ఇది రెండు చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు ఈ ఊహాజనిక బానిసత్వం వల్ల చాలామంది ఏంటంటే ఇందాక మనం అనుకున్నట్టు వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారా అన్న విషయంలో ఉండిపోతూ ఎవరిని గౌరవించాలి, ఎవరి మాటలు తీసుకోవాలి, తీసుకోకూడదు అనేది దాంట్లో ఫుల్ కన్ఫ్యూజన్లో ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రూ అండి. అంటే ఎవరిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళని మనం లైఫ్లో ఫాలో కావాలి అన్నది.
హ్మ్. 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 హ్మ్.
ఎవరిని తీసుకోకూడదు అలా.
హ్మ్.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
చాలామంది చెప్తుంటారు పుస్తకాలు చదివించండి పిల్లల్ని, పుస్తకాలు చదివించండి.
హ్మ్.
నో నో నో, అది హాఫే.
హ్మ్.
పుస్తకాల్ని చదివించి ఆ పుస్తకాలతో క్యారీ అయిపోకు అని కూడా చెప్పాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకడి జీవితాన్ని అంతా సారం బట్టి ఒక పుస్తకం రాశాడు, అది వాడి జీవితం అని నువ్వు తెలుసుకోగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇంకొకడు ఇంకో పుస్తకం రాస్తే అది వాడి జీవితం.
హ్మ్.
అన్నీ తెలుసుకో, దేన్ని బాగా ఎక్కించేసేసుకుని దానిలాగా మారిపోకు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇండక్షన్ కాదు, నువ్వేదో మ్యాగ్నెట్ రుద్దగానే మ్యాగ్నెట్లా మారిపోయినట్టు కాదు, అన్నీ తెలుసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఒక రోల్ మోడల్ పెట్టుకుంటారు, ఆయన ఏమన్నాడో తెలుసా అండి, వాళ్ళు ఏమన్నారో తెలుసా అండి, వేదవ్యాసుడు ఏమన్నాడో తెలుసా, విశ్వామిత్రుడు ఏమన్నాడు అని చెప్పి మొత్తం అంతా లిస్ట్ రాసుకుని ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని వాళ్ళలాగా మారడానికి ట్రై చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా చాలా ఫండమెంటల్ తప్పు.
ఓకే.
నువ్వు ఒకరిని ఆదర్శంగా తీసుకుంటే కొన్ని రూల్స్ వాళ్ళ జీవితంలో ఉపయోగపడతాయేమో, వాళ్ళలాగా నీకు సిచ్యువేషన్ రాకపోవచ్చేమో. మోటివేషన్, అందుకే నేను మోటివేషనల్ ఎగ్జాంపుల్ స్టోరీస్ చెప్పను. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఆ సర్కమ్స్టెన్సెస్, ఆ సిచ్యువేషన్స్ అలా వచ్చుండొచ్చు, నీకు అందులో కొన్ని ఉపయోగపడచ్చు. కానీ వాళ్ళలా మారిపోవాలి, వాళ్ళు చెప్పినవన్నీ కరెక్టేమో, వాళ్ళలాగా చెయ్యాలి అని అనుకున్నంత చెప్పు నువ్వు వాడి కింద బానిసైపోయావు, వాళ్ళ థాట్ ప్రాసెస్ కింద బానిసైపోయావు. సో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మద్దు, నీ ఆనందానికి, నీ సంతోషానికి, నీ సాటిస్ఫాక్షన్కి, నీ జీవితం యొక్క సంపూర్ణత్వానికి ఉపయోగపడితే వాళ్ళని కొంచెం తీసుకుంటావంతే, వాళ్ళని ఫాలో అవ్వకూడదు. Never become fan to anyone. ఎవరికి ఫ్యాన్ అయిపోకూడదు. ఒక్కసారి ఫ్యాను వాళ్ళని ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తే వాడి కింద బానిసైపోయావు. ఎవరైనా కావచ్చు, ఇది కమ్యూనిస్ట్ కావచ్చు, నేషనలిస్ట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవ్రీథింగ్ ఇన్ this world.
Okay.
నువ్వు ఎవరినైతే పదే పదే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలనుకుంటావో, నేను ఇతన్ని నమ్ముతానండి అన్నావంటే నువ్వు వాడి కింద బానిసే. నమ్ము, రెస్పెక్ట్ ఇవ్వు, గౌరవం ఇవ్వు, తెలుసుకో, నేర్చుకో. బట్ అదొక్కటే నేను ఇలాగే ఉంటాను అని తీసుకుంటే ఇప్పుడు వాళ్ళకి అగేన్స్ట్గా ఎవరు చెప్పినా కూడా నీ మైండ్లో చెడైపోతుంది.
అవును.
నాకు తెలిసిన భార్యాభర్తలు ఇద్దరు అట్లా ఫైట్ చేస్తారు. ఒకళ్ళు ఒకళ్ళకి ఫ్యాను, ఒకళ్ళు ఇంకోళ్ళకి ఫ్యాను. వాళ్ళిద్దరూ ఏదో ఆ సందర్భంలో అన్నిట్లో ఒక సెంటెన్స్ పట్టుకుని గొడవ పడతారు. ఇలా అన్నాడు కదా అంటే అలా ఎందుకు అంటాడు, ఇలా అనాలి కదా అని చెప్పి వాళ్ళిద్దరు గొడవ పడతారు. యాక్చువల్గా చెప్పిన ఇద్దరు బాగానే ఉన్నారు, వాళ్ళని ధారణలో పెట్టుకుని వాళ్ళ థాట్ ప్రాసెస్ని వీళ్ళు ఎక్కించుకుని హాఫ్ అర్థం చేసుకుని వీళ్ళు గొడవ పడతారు, which is very wrong. So ఎవరిని అందరినీ గౌరవించాలి.
ఓకే.
ఎవడు చెప్పింది ఫుల్గా మైండ్లోకి ఎక్కించుకోవద్దు.
ఓకే.
తెలుసుకో ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషనే, దాన్ని టోటల్గా నీ బాడీలోకి ఎక్కించుకుని వాళ్ళలా మారద్దు.
ఓకే.
నేను ఇదే అందరి కమ్యూనిజం నేర్చుకో, తెలుసుకో, కొత్త విషయాలు నేర్చుకో, తెలుసుకో, అలా ఉండు, అలా అయిపోకు. లేకపోతే ఇంకోటి ఏదో ఇజం తెలుసుకో, ఓహో అవునా ఇలాంటి పర్స్పెక్టివ్ కూడా ఉందా తెలుసుకో, అంతేకాని వాళ్ళ లాగా అయిపోయి ఆ ఇజమ్స్లోకి వెళ్ళిపోయి నెవర్ ఎవర్.
ఓకే.
ఓకే, అది చాలా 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 ఇంపార్టెంట్.
ఓకే.
ఇది తెలుసుకోవాలందరూ. ఎవరిని గురించి అయితే నువ్వు పదే పదే ఆలోచిస్తున్నావు అది నువ్వు అయిపోతావు. ధ్యాయతో విషాన్ పుంసః అంటారు. నువ్వు ఏదైతే ధ్యానము పెట్టి పదే పదే ఆలోచిస్తున్నావో అది ఒక మనిషి కావచ్చు, ఒక థాట్ కావచ్చు, నువ్వు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్ కావచ్చు, అది నిన్ను బానిస చేయకూడదు. చిన్నప్పటి నుంచి ఇదే వచ్చండి నాకు, ఇంతకుమించి ఏ పని రాదు అంటారు. తప్పు. అసలు ఏ పనైనా వస్తుంది, నువ్వు ప్రయత్నం చేయాలంతే. ఎనీథింగ్, నాకు ఇది తప్ప ఇంకేం చేయలేనండి అంటారు. నో, రాంగ్. ఇది తప్ప అన్నీ చేయగలగాలి, చెయ్యాలి. కొన్ని కొన్నిసార్లు సందర్భాలు కుదరవు. ఒక అతనికి మంచి క్రికెటర్ ఇష్టం, మంచి జోనల్ దాకా స్టేట్ ప్లేయర్ దాకా అయ్యాడు, యాక్సిడెంట్ అయింది, కాలు ట్విస్ట్ అయింది, యాంకిల్ ఫ్రాక్చర్ అయింది. నేను క్రికెట్ అండి, నాకు క్రికెట్ అంటే ఇష్టం అండి. ఇంకేదైనా చెయ్యి.
తప్పులేదు, అవుతాయి. లైఫ్లో చాలా సీన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. మనకి తెలియకుండానే కొన్ని సీన్లు మన జీవితంలో జరుగుతాయి. కోవిడ్ టైంలో నాది కనుక బిజినెస్ సక్సెస్ అయ్యి ఉంటే అనే ఒక థాట్ ఇరుక్కుపోయాడు. అవ్వలేదు, కోవిడ్ దాటేసింది, నెక్స్ట్ what, నేను చెయ్యలేను అనే మాట లేదు, నేను చేస్తుంటే నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదండి అనే ఒక ఆలోచన లేదు. అవన్నీ థాట్సే నీ మైండ్లో. ఆ థాట్కు నువ్వు బానిస అయిపోయావు. వెరీ ఇంపార్టెంట్, ఇది తెలుసుకోవాలి. సో అందుకని అన్నీ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, పుస్తకాలు చదవాలి, కొత్త కొత్త ఆలోచనలు తెలుసుకోవాలి. ప్రతి ఆలోచనని ఎస్ అని తీసేసుకోకూడదు. ఈ ఆలోచన ఇక్కడ ఉపయోగపడచ్చు, that is అప్పుడు అంటి అంటున్నట్టుగా స్థితప్రజ్ఞతతో తామరాకు మీద నీటి బిందువు వలె నువ్వు సృష్టిని ఎక్కిచ్చేసుకుని నాలాగే ప్రపంచం అంతా ఉండాలి అనుకో, అప్పుడు హ్యాపీగా ఉంటుంది life.
అంటే చాలామంది మనం ఏం పని చేసినా వెనక నుంచి ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ప్రతిదీ మనం పాజిటివ్గా తీసుకోలేము, అలా అని చెప్పి నెగిటివ్గా తీసుకోలేము. అటువంటి వర్డ్స్ని ఎలా మనం పక్కకు తప్పించి మన పనిలో నిమగ్నం అవ్వాలి?
యా, సో ఇప్పుడు ఎవరెవరు ఏమేమి అంటున్నారో అని లిస్ట్ రాసుకోండి ఫస్ట్, ఒకసారి తెలుస్తుంది. దీనిలో ఏమేమి మార్చగలను నేను అని ఆలోచించుకోవాలి. ఎవరన్నా ఏదైనా అంటున్నాడు, రాంగ్ గురించి చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు, మంచితనానికి చేతగానితనానికి డిఫరెన్స్ తెలుసుకోవాలి. ఎవరిని ఏదైనా అంటున్నారు అంటే అందరినీ ఓహో అవునా అను, నన్ను ఏదైనా అను అనేది కాదు. మనకి ఎప్పుడు నేర్పలేదు. ఓకే, దేవుళ్ళు కూడా ఆయుధాలతో ఉన్నారు మన దగ్గర. నువ్వు ఎక్కడ అనాలో అది అనేసి నన్ను ఇలా అన్నాడే అని బాధపడకూడదు. నీకు అసలు ఎవరి అన్న మాటలు నీ పర్సనాలిటీని డిఫెక్ట్ చేయకూడదు, అసలు పెనిట్రేట్ కాకూడదు. ఎన్ని ఆలోచనలు వచ్చినా ఆలోచన నన్ను దాటి వెళ్ళకూడదు. నా పర్సనాలిటీకి సో మెనీ ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు రావడం న్యాచురల్. అరే ఎందుకు ఇలా అన్నాడే అని న్యాచురల్.
ఓకే.
ఓకే, 100 కమెంట్లో ఒకడు ఎవరన్నా ఏం చెప్తున్నారో ఏంటో అన్నా అనుకో, నేను కరెక్టే చెప్పానే, ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడు అని అనిపిస్తుంది.
ఓకే.
కానీ ఎంత త్వరగా దాని నుంచి బయటకు పడిపోతే మనం అంత బెటర్గా లైఫ్లో ముందుకెళ్ళగలుగుతాం. సో జనాలు పదే పదే అంటున్నారు, ఎవరో మాటలు అంటున్నారు, డీల్ దెమ్. వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో హ్యాండిల్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి, సామ దాన భేద దండోపాయాలు వాడాలి. అట్ the same time నువ్వు ఎఫెక్ట్ కాకూడదు.
ఓకే.
నువ్వు కరెక్ట్గా ఉన్నంతసేపు there are methods, technologies, దాన్ని వాడుకోవచ్చు. ఎప్పుడైతే మెథడ్ అర్థం కాదో, అందరూ నన్ను ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు, అయ్యో అందరూ అర్థం చేసుకోరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మైండ్ సెట్లో ఉంటారు. వాళ్ళ మైండ్ సెట్ని మార్చి వాళ్ళందరినీ మార్పించి, నేను చాలామంది పేరెంట్స్ మా దగ్గరకు వచ్చేవాళ్ళు, పిల్లలు, వాళ్ళు పేరెంట్స్ ఇద్దరు బయటకు వెళ్ళాక పిల్లాడు కూర్చుని, మా నాన్న అసలు మాట వినడండి, నేను ఏం చెప్పినా అర్థం చేసుకోడు సార్, అసలు ఏం చెప్పినా అర్థం చేసుకోడు సార్ అని వీళ్ళు అంటారు. వాళ్ళ నాన్న వచ్చి పిల్లలు భార్య ఏం చెప్పినా అర్థం చేసుకోవచ్చు సార్ అంటారు. వాళ్ళిద్దరు వెళ్ళాక వైఫ్ వచ్చి నేను ఏం చెప్పినా అర్థం చేసుకోరు సార్ అంటారు. సో ముగ్గురు అదే పేజ్లో ఉన్నారు, ఎవరికి వారి సైడ్ వాడు కరెక్ట్ అనిపిస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవడెవడు ఏమేం చెప్తున్నాడు, ఎవరెవరు ఏమేం మాటలు అంటున్నారు, ఆ మాటలన్నింటినీ నేను వాళ్ళని ఎలా అర్థం చేయించాలి, వాళ్ళని ఎలా మార్చాలి అని నువ్వు ఎంతసేపు నీ ఎనర్జీ బయట పెడితే నువ్వు మారలేవు. నువ్వు నేను ఎదిగావు అనుకో, ఆటోమేటిక్గా మిగతా వాళ్ళంతా మారుతారు.
Okay.
So focus on your growth.
Okay.
ఒకసారి మనం గ్రో అవ్వగానే వీళ్ళందరూ లిల్లీ పుట్స్ ఇలా చూడొచ్చు.
Okay.
నువ్వు ఎదగలేదంటే మనం అంత ఎంతసేపు అక్కడే తిరుగుతుంటాం.
People who please people are always the weak people. పక్కని వాడిని ప్లీజ్ చేయాలి, వాడిని అర్థం చేసేలా చెయ్యాలి, వాళ్ళ నన్ను ఏమీ అనకూడదు అనేటట్టుగా ఉన్నామంటే you are pleasing them, వాళ్ళ కింద బానిసగా మారిపోయావు. ఇతరులు నన్ను ప్లీజ్ ప్లీజ్ అంటే అయ్యా నీ కాల్ముక్త బాంచం దొర అన్నావంటే నువ్వు దొర కింద పనిచేసే బానిసవు అయిపోయావు. అదే నీ ఆలోచన. వాళ్ళు ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు, అర్థం చేసుకో దొర అన్నావంటే నువ్వు దొర కింద పనిచేసినట్టు, Which is wrong.
ఓకే.
మనకి బానిసత్వం, మానసిక బానిసత్వం ఉండకూడదు, వెరీ ఇంపార్టెంట్. ఇది మన మైండ్లో ఉండాలి. నేను ఎవ్వడికి బానిసని కాదు, నా ఆలోచన ప్రక్రియ నాకు ఉంటుంది. అట్ the same time వాడు నాకు బానిస కాదు, నేను చెప్పినట్టుగా వాడు మారనవసరం లేదు. ఎంత ఈజీ ఈక్వేషన్ తెలుసా? నేను చెప్పినట్టుగా వాడు మారడు, వాడు చెప్పినవన్నీ నేను తల మీద తీసుకుని బాధపడాల్సిన అవసరం లేదు. లెవెల్ అయిపోతుంది life. ఒకసారి ఈ లెవెల్ నుంచి ఆలోచిస్తే అన్నీ బ్యూటిఫుల్గా తిరుగుతుంది. ఇదంతటి రావడానికి కారణం ఈగో. ఆ ఈగోని చాలా జాగ్రత్తగా దగ్గర పెట్టుకోవాలి. అది positive ego and negative ego లాగా, నేను వీకు, నేను వేస్టు, నేను వేస్టు అనేటట్టు ఒక టైపు, అట్ నన్ను మించినోడు లేడు అనేటట్టు ఒక టైపు. ఈ బానిసత్వంలో నేనే వీకు, నన్ను ఎవ్వరు అర్థం చేసుకోరు, నేనే చెడ్డవాడిని, నేనే ఏం చేసినా కలిసి రాదు అనేది నెగిటివ్ సైడ్. అది ఎప్పుడు రానివ్వకూడదు ఒంట్లోకి. ఎంత త్వరగా వస్తే అంత త్వరగా వైరస్ వచ్చినట్టుగా దాన్ని పారదోలాలి బయటికి.
ఓకే.
చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఈ ఊహాజనిక బానిసత్వం అనేది ఎవరికి వాళ్ళలో కాకుండా ఎదుటి వాళ్ళల్లో కూడా చూపిస్తూ ఉంటారు. నువ్వు ఎందుకు పనికిరావురా అని, వాడు ఎందుకు పనికొస్తాడా లేదా అన్నది నీకు అనవసరమైన విషయం కదా.
పక్కన పెట్టారు. అవును అవును, True true.
అది కూడా ఒక రకంగా రాంగ్ అని చెప్పచ్చా?
మన ఇప్పుడు నేను అదే అంటున్నా, మన లోపలికి ఒకసారి బానిసత్వం వచ్చేస్తే దాన్ని తెంపుకోవడానికి మనం మనసు వెయిట్ చేస్తుంటుంది. సో నేను అలా ఉన్నాను కాబట్టి చాలా ఎగ్జాంపుల్స్ చూపిస్తుంది, వాడు అంతే, వీడు అంతే, ఎవరికి రాదు, అందరికీ ఇలాగే ఉంటుంది అని చెప్పి రాంగ్ ఎగ్జాంపుల్స్ మైండ్లో పెట్టుకుని ఇంకా మన కింద పడే వాళ్ళని వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి, టార్చర్ పెట్టి, ఎంతోమంది ఆఫీసుల్లో కోపము ఇంటికి వచ్చాక భార్యల మీద భర్తల మీద చూపిస్తారు ఎంతోమంది.
అవును.
అది వాళ్ళు ఆ బానిసత్వంలో బ్రతికొచ్చి అది నా కింద ఇంక ఇప్పుడు ఎవరున్నారు నెక్స్ట్, వాళ్ళకి నేను, వాళ్ళు తిండి కోసం ఇంట్లో వెయిట్ చేస్తున్నారు కాబట్టి నేను ఏదైనా పడుండాలి అనేవాళ్ళు ఉన్నారు.
అవును.
ఎంత మూర్ఖత్వపు భర్తలు ఉన్నారంటే అలాగా, నేను ఇంటికి రాగానే నాకు గ్లాస్ వేడిగా లేదనో, లేకపోతే ఇలా లేదనో, అలా లేదనో, they do so much. వాళ్ళ మైండ్లో వాళ్ళు ఆ బానిసత్వాన్ని తెంపుకోలేక సంఖ్యలు ఇంకెవరి మీదో ప్రెషర్ పెడుతుంటారు, which is so wrong and dangerous. And అది కవరప్ చేసుకోవడానికి వాళ్ళు అంతమంది పొట్టి వాళ్ళలో కొంచెం హైట్ ఉన్నవాడు ఎలా అయితే పొడుగు కనిపిస్తాడో అలాగా వాడి వాడి బానిసత్వాన్ని కప్పుకోవడానికి వాడు ఏదో పెద్ద మేకపోతు గాంభీర్యంలాగా, నేను అట్లా ఒకప్పుడు ఇట్లా ఉండే, ఒకప్పుడు అట్లా ఉండే, నా సంగతి నీకు తెలియదు, నీ సంగతి చెప్తారా అనేటట్టుగా అగ్రెసివ్గా మారిపోతుంటారు.
Okay.
Which is so wrong and damaging. వాడు మారలేడు, వాడి ఇల్లుని మార్చుకోలేడు, వాడి జీవితాన్ని మార్చుకోలేడు, కంప్లీట్గా ఒక మెస్ అయిపోయి ఒక చోట ఇరుక్కుపోతాడు.
ఓకే.
దీన్ని చూసి పిల్లలు మారిపోతారు, దీన్ని చూసి సొసైటీలో ఒక స్ట్రక్చర్ మారిపోతుంది. సో అందుకని చాలా చాలా జాగ్రత్తగా మానసిక బానిసత్వం నుంచి బయటపడాలి. ఎలా బయటపడాలి అన్నది మాత్రం ఆలోచించుకోవాలి ఎవరికి వాడు.
అంటే ఎలా బయటపడాలి అనేది, అంటే ఈ యోగా వీటి ద్వారా కూడా బయటపడే ఛాన్సెస్ ఉంటాయా?
యా, సో ఎలా బయటపడాలి is very very important. So మానసిక బానిసత్వం నుంచి బయటపడడం ఎలా? నెంబర్ 1, మనస్సు అనేది నిజం కాదు అని నమ్మగలగాలి. ఫస్ట్ థింగ్, నీ మనసు నిజం కాదు. నీ మనసు నువ్వు ఏ మ్యాటర్ ఇస్తే ఆ మ్యాటర్ తిప్పుతూ ఉంటుంది. ఇది ఫస్ట్ లాజిక్. నువ్వు ఏ మ్యాటర్ నివ్వు, ఓకే, మనకున్న మైండ్ నీకు ఏ ఫారెన్ కంట్రీలో ఎక్కడో ఏదో కుగ్రామంలో స్కాట్లాండ్ పక్కన బర్లిన్ లాంటి ప్రదేశాలు ఉంటే అలాంటి ప్లేసులో వాడికి వేరే మైండ్ ఉంటుంది టోటల్లీ, వాళ్ళకి ఇవన్నీ ఫరక్ పడవు. అలాగే నువ్వు మైండ్కి ఏది ఇస్తే అది తిప్పుతూ ఉంటుంది. ఓకే, నువ్వు ఎప్పుడూ కూర్చుని ఇక్కడి నుంచి కజకస్తాన్లో రోడ్లు ఎందుకు బాగాలేవు అని ఆలోచించుండవు. ఓకే, ఎందుకంటే నీ మైండ్లో అది లేదు కాబట్టి.
అవును.
సో అలాగా నీ మైండ్కి నువ్వు ఏది ఇస్తే అది తిప్పుతుంది. సో మైండ్ నిజం అనుకోకు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మైండ్ చెప్పినవన్నీ, నా మనసు బాధేస్తుంది కదండి, ఆహా మనసుకి బాధేస్తుండొచ్చు, నువ్వు ఫరక్ పడాల్సిన అవసరం లేదు. ఇది నెంబర్ 1 ఫస్ట్ థింగ్. ఇది అర్థం చేసుకోవడానికి కొంచెం ఆ డిఫరెన్సియేషన్, మనసుకి బాధపడితే నేను బాధపడాల్సిన అవసరం లేదా అన్నది ఒక రెవల్యూషన్ పాయింట్. ఓహో, మనసు కనిపించినవన్నింటినీ నేను ఒప్పించాల్సిన అవసరం లేదు. ఫస్ట్ బానిసత్వం నుంచి బయటకు వచ్చాం. ఓకే, మనసు చెప్పినవన్నీ నమ్మద్దు. మనసు నీకు చాలా విషయాలు చెప్తుంది. ఓకే, చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్నవన్నిటినీ ఓ తిప్పి ఒక కల్చర్ చేసి ఆ కల్చర్ని నీ మనసు నీకు చూపిస్తూ ఉంటుంది. నమ్మద్దు, ఫస్ట్ థింగ్. సెకండ్ వచ్చేసి, ఒకవేళ నిన్ను అలా మానసికంగా టార్చర్ పెట్టే థాట్, బానిసగా మార్చేసే థాట్ ఉంటే ఒక నెగిటివ్ థాట్కి 100 పాజిటివ్ థాట్లు యాడ్ చేయండి. ఎందుకంటే నెగిటివ్ ఫాస్ట్గా వస్తుంటుంది. అందుకని ఒక్క నెగిటివ్ థాట్కి 100 పాజిటివ్ థాట్స్ యాడ్ చేయండి. Okay, easiest method. అందుకే మనకి ఎప్పుడైనా సరే హనుమాన్ బాన్ కానీ, హనుమాన్ చాలీసా కానీ, భద్రాంజనేయ స్వామి కానీ, భద్రాంజనేయ ఉపాసన కానీ, ఆంజనేయ స్వామి ఆలోచనలు చేయండి. వాయుపుత్రుడు కాబట్టి ఆ వాయు వేగముతో నీ మైండ్లో థాట్స్ వెళ్ళిపోతాయి.
ఓకే.
ఓకే, సో అందుకని ఎప్పుడైనా అలా నెగిటివ్ థాట్స్, నెగిటివ్ నెగిటివ్ ఉంటే హనుమాన్ పట్టుకోండి, Hanuman Chalisa very very important.
Okay. Okay.
Okay, third వచ్చేసి, ఇలా నెగిటివ్ థాట్లు ఒకే థాట్ మీద స్టక్ అయిపోయి ఉన్నామంటే ఆస్క్ the question why. ఎందుకు నాకు ఇలాంటి ఆలోచన ప్రక్రియ వస్తుంది? నీ ఆలోచనలో నీకు గనక నువ్వు వై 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 అని అడగడం స్టార్ట్ చేస్తే అంటే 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 నువ్వు చోటుకొచ్చి ఆగిపోతుంది. ఓహో, దీనికి అసలు ఆరిజినే లేదా, నేనే తయారు చేసుకున్నానా అని తెలిసిపోతుంది. Ask why.
మిమ్మల్ని మీరు ఎందుకు ఈ ఆలోచన? ఓకే, ఒక భార్య నేను చెప్పిన మాట వినట్లేదు అనుకుందాం, ఎందుకు నేను ఎందుకు ఆమె ఆలోచన, నా మాటలన్నీ ఆమె ఎందుకు వినాలి అని కనుక నీకు వై అంటే, మరి భార్య అన్న తర్వాత మరి ఇంట్లో నేను కష్టపడుతూ వస్తున్నప్పుడు వినాలి కదా, ఎందుకు వినాలి? ఏమన్నా రూల్ బండ రాశారా ఏమన్నా? లేదు కదా, బాండ్ లేదు కదా. అలాగే నీకు వై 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 అని అడగగలిగితే డీప్గా వెళ్ళి you will realise అంత సీన్ లేదు, ఇవన్నీ నేనే తయారు చేసుకున్న స్టోరీలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనిపిస్తుంది. మనమే తయారు చేసుకున్నాం ఇవన్నీ.
Okay
అంత బాధపడాల్సింది లేదు. Rules can be modulated, నీకు కావాల్సినట్టు రూల్స్ మార్చుకోవచ్చు. మనకు ఎలా అయితే ట్రాఫిక్ చలానాన్ని దసరా ఆఫర్లో కొన్ని అప్పుడు డిస్కౌంట్ ఇచ్చి తీసేశారో, అలా నువ్వు డిస్కౌంట్ ఇచ్చి తీసే ఈ ఆలోచనలన్నింటినీ, వేస్ట్, టైం వేస్ట్ కదా.
okay okay
అలా నీ థాట్స్ నువ్వు పక్కన జరపాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి fourth and very important point, నీ జీవితంలో ఒక లక్ష్యం లేకపోతే ఇవన్నీ ఆలోచిస్తుంటాం. నేను యాక్చువల్గా క్రికెటర్ అవుదాం అనుకున్నాను, నేను యాక్చువల్గా ఏదో చదువుదాం అనుకున్నాను, నాకు ఓన్ షాప్ పెట్టుకుందాం కానీ అక్కడ ఆపాలి, కానీలు లేవు, ఏది కావాలో చేస్తా, ట్రయల్ చేస్తూ పోతా, అంతే నా పని.
okay okay
ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే ఒక పెద్ద పరద నల్ల క్లాత్ మన మీద వేసినట్టు కనిపించదు ప్రపంచం, ఆ లోపలే ఉన్నట్టు ఉంటుంది.
okay okay
ఇది వెరీ ఇంపార్టెంట్, అది హోప్ అర్థం చేసుకోవాలి. మానసిక బానిసత్వం నుంచి ప్లీజ్ బయటకు రండి. మీ మనస్సు మిమ్మల్ని ఆడుకోకూడదు, మీరు మనసుతో ఆడుకోవాలి. కొత్త కొత్తవి తయారు చేయాలి. మనసు అనే ఒక పెద్ద స్క్రీన్ మీద కొత్త రంగుల ప్రపంచం తయారు చేసుకోవాలి. బీ హ్యాపీ, జుబిలియంట్గా, హ్యాపీగా, సక్సెస్ఫుల్గా, ఎంత కలర్ఫుల్గా బ్రతకచ్చు అంటే అంత కలర్ఫుల్గా బ్రతకచ్చు. కానీ ఆ మనసు అట్లా కప్పేస్తుంది, కోపం వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, తెలియకుండానే ఆవేశం వస్తుంది. అంత సీన్ లేదు, అదంతా నీ మనసు చేస్తుంది. మనసు is not real. నువ్వు ఏది ఫీడింగ్ ఇస్తే మనసుకు అది కరెక్ట్ అనిపిస్తుంది. ఆ ఫీడింగ్ ఇవ్వడం తగ్గించి పాజిటివ్ ఫీడింగ్ పాజిటివ్ అనిపిస్తుంది.
okay okay, thank you doctor గారు.
simple చాలా. Thank you.
ఇది ఈనాటి లైఫాలజీ కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.